ఫిల్మ్ ఫెస్టివల్లో బాలకృష్ణకి సన్మానం. సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని National Film Development Corporation N F D C Goa ప్రభుత్వంతో కలిసి Entertainment Society of Goa E S G సంయుక్తంగా నిర్వహిస్తున్న యాభై ఆరవ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఐఎఫ్ఎఫ్ఐ ఈ ఏడాది నవంబర్ ఇరవైన జరగనున్న ఆరంభ వేడుకలో తెలుగు సినిమా ఐకాన్ పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణను ఘనంగా సత్కరించనుంది. భారతీయ సినీ రంగంలో అర్ధ శతాబ్ద కాలం పాటు తన అపూర్వమైన నటనతో దాదాపు వందకు పైగా చిత్రాలలో వైవిధ్యమైన పాత్రలతో ప్రేక్షకులని అలరించిన బాలయ్య గారు యాభై ఏళ్ల సినీ ప్రస్థానాన్ని ఐఎఫ్ఎఫ్ఐ రెండు వేల ఇరవై ఐదు ప్రత్యేకంగా జరుపుకోనుంది. దేశవ్యాప్తంగా ఉన్న సినీ ప్రముఖులు, కళాకారులు, ప్రతినిధులు, సినీ అభిమానులు సమక్షంలో ఆయనకు ఈ గౌరవాన్ని అందించనున్నారు. ఆరంభ వేడుకల్లో ప్రముఖ నిర్మాణ సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వాలు, సాంస్కృతిక బృందాలు పాల్గొనే అద్భుతమైన సాంస్కృతిక ప్రదర్శనలు ఇందులో భాగమవుతాయి. ఇవి భారతీయ కథా సాంప్రదాయం, సంస్కృతి, సినీ ప్రతిభను ప్రతిబింబిస్తాయి. పద్మభూషణ్, మూడు నంది అవార్డులు విజేత బాలకృష్ణ గారు తన అద్భుతమైన నటన, పవర్ఫుల్ డైలాగ్ డెలివరీ, గొప్ప అభిమానంతో తెలుగు సినిమా ప్రపంచంలో అగ్రస్థానాన్ని సొంతం చేసుకున్నారు. భారతీయ కథనానికి, తెలుగు సాంస్కృతిక ఆయన ఒక గొప్ప ప్రతినిధి. తన తండ్రి లెజెండరీ ఎన్టీ రామారావు గారి వారసత్వాన్ని కొనసాగిస్తూ నటసింహ నందమూరి బాలకృష్ణ హైదరాబాద్లోని బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో చైర్మన్గా క్యాన్సర్ చికిత్స, పరిశోధనలకు విశేష సేవలు అందిస్తున్నారు. హిందూపూర్ నుండి మూడుసార్లు ఎమ్మెల్యేగా ఆయన దశాబ్ద కాలంగా ప్రజాసేవలో ఉన్నారు.